ఉపాధ్యాయ అర్హత పరీక్షకు నోటిఫికేషన్ విడుదలైంది. ఆగస్టు ఐదవ తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు టెట్ను నిర్వహిస్తారు. పేపర్ వన్ ఏ ఎస్జిటి టీచర్లకు, పేపర్ వన్ బి ప్రత్యేక విద్యా టీచర్లకు ఉంటుంది. అదేవిధంగా పేపర్ టూ ఏ స్కూల్ అసిస్టెంట్లకు, పేపర్ టూ బి ప్రత్యేక విద్యా స్కూల్ అసిస్టెంట్లకు ఇచ్చారు. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లకు ప్రత్యేక ఆంగ్ల భాషా నైపుణ్య పరీక్ష ఉంటుంది. టెట్ దరఖాస్తు రుసుమును ఆగస్టు మూడవ తారీఖు నుంచి పదహారవ తారీఖు వరకు తీసుకుంటారు. అదేవిధంగా దరఖాస్తులను ఆగస్టు నాలుగు నుంచి పదిహేడవ తారీఖు వరకు సమర్పించవచ్చు. ఆన్లైన్ నమూనా పరీక్షలకు పదహారవ తారీఖు నుంచి ప్రశ్నపత్రాలను అందుబాటులో ఉంచుతారు. హాల్ టికెట్లను ఇరవై ఐదో తారీఖు నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. పరీక్షల అనంతరం ప్రాథమిక కీని పదవ తారీఖున, ఇరవై ఐదవ తారీఖున తుది కీని విడుదల చేస్తారు. ఆగస్టు ముప్పైన టెట్ పరీక్ష ఫలితాలను ప్రకటిస్తారు.